ప్రసాదం లాంటి పులిహోర. పులిహోరను ఇంతవరకు తినని వాళ్ళు, వండడం రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పులిహోరను చూస్తే మొదటగా గుర్తొచ్చేది దేవాలయాలు. అక్కడ దొరికే పులిహోర ప్రసాదం తినేయండి, నా కవితను వినేయండి. పుల్లని గుంటల తీపి జ్ఞాపకాల పులిహోర, చింతపండు కథతో నింపిన తాంబూల, పల్లీ గింజల సవ్వడి నోట్లో వినిపిస్తే కరివేపాకుకు ధన్యవాదాలు చెప్పక తప్పదు. నివ్వడం కాదు తినడమే ఆ ఆనందం, ఒక ముద్ద తింటే మనసుకే శాంతం. బెంగళూరైనా హైదరాబాద్ అయినా పులిహోర మాత్రం మన భాష. ఇదే మన కథ. నచ్చిందా? ప్రసాదం బూరెలు, దీనినే రవ్వ బూరెలు అని కూడా అంటారండి. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా గోధుమ రవ్వను ఎర్రగా వేపి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో వాటర్ పోసి మరిగాక కొబ్బరి తురుము, పంచదార, యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మరగనివ్వాలి. అలా మరిగిన దానిలో గోధుమ రవ్వను పోస్తూ ఉండలు లేకుండా మెత్తగా ఉడికించి దగ్గరగా పడనివ్వాలి. అలా దగ్గర పడిన మిశ్రమాన్ని చల్లార్చి ఉండలుగా చూసి పక్కన పెట్టుకోవాలి. మరో బౌల్లో మైదా, ఉప్పు, వాటర్ పోసి అట్ల పిండి మాదిరిగా కలుపుకొని గోధుమ నూక ఉండలను కూడా ఆ పిండిలో వేసి వేడెక్కిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకొని దోరగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకొని బౌల్లో తీసుకోవడమేనండి. అంతే, రెడీ.